మనం ఇప్పుడు యేసు ప్రభు గారు సిలువలో పడికిన పలికిన ఏడు మాటలే ప్రాముఖ్యం అంటారా బైబిల్ మొత్తంలో? ప్రతి దాన్ని కూడా బైబిల్లోది ప్రాముఖ్యమైంది. అయితే ఈ సందర్భాన్ని బట్టి ఈ ఏడు మాటలు చివరిలో పలికినాయి కాబట్టి దీనికి ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఈ నాలుగో మాట ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై ఏడో అధ్యాయము నలభై ఐదో అధ్యాయం నుంచి నలభై ఆరో అధ్యాయం నుండి చదువుకుందామండి.
ఇంచుమించు మూడు గంటలప్పుడు
మధ్యాహ్నం మొదలుకొని
మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు
మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను.
దేశమంతటను చీకటి కమ్మని. ఒక్క నిమిషం అండి. చూసారండి, మూడు గంటల సమయం, ఆ సమయంలో చీకటి కలిగింది అంటే అప్పుడైనా ఆలోచించాలి కదా. అప్పుడున్న క్రైస్తవ సమాజం ఆలోచించలేదు, ఎందుకు ఇలా జరిగింది, ఇంత మధ్యాహ్న కాల సమయంలో కూడా అకస్మాత్తుగా ఇంత చీకటి కలిగింది ఈ సమయంలో అని అప్పుడు ఉన్న ప్రజలు ఆలోచించాలి. కానీ అప్పుడు ఉన్న ప్రజలకి ఆ అవకాశం రాలేదు, ఆలోచించలేదు, ఆయన క్రీస్తుని నమ్మలేదు. మెయిన్ ప్రాబ్లం అది. నమ్ముంటే కనుక వాళ్ళు అప్పుడైనా సరే క్రీస్తుని నమ్మేవారు. ఎందుకు ఇంత మధ్యాహ్న సమయంలో కూడా చీకటి కమ్మింది అంటే ఈయన నిజంగా దేవుని కుమారుడే అయి ఉంటాడు అని తెలిసి ఉండాలి, కానీ తెలియలేదు. అయితే క్రీస్తు మరణ శిలువ మరణం అనేది ప్రతిదీ కూడా అప్పటికప్పుడు జరిగిన విషయం కాదు. దీనికి ముందు కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రవచనాలు ఉన్నాయి. ప్రతి విషయము కూడా ప్రవచనాత్మకంగానే జరిగింది. ఓకేండి. ఈ చీకటి కమ్మిన ప్రవచనం ఎక్కడ ఉంది? ఆమోసు గ్రంథము ఆమోసు గ్రంథము ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఆ దినమున
ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు
నేను మధ్యాహ్న కాలమందు
సూర్యుని అస్తమింపజేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్ముజేయుదును.
సూర్యుని అస్తమింపజేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మజేయును. చూసారండి, ఆల్రెడీ ఆమోసు ప్రవక్త ముందే చెప్పడం జరిగింది. ఏమని? మధ్యాహ్న కాలంలో చీకటి కమ్మజేయును. కానీ ఈ ప్రవచనం అప్పుడున్న ప్రజలకు తెలియలే. ఎందుకంటే మొత్తం బైబిల్ని చదివారు కానీ అప్పుడున్న గ్రంథాలని వాళ్ళకి అవగాహన లేదు. ఇప్పుడు మనం కూడా అంతే, బైబిల్ చదువుతాం కానీ దాని మీద ఎటువంటి అవగాహన ఉండదు. చదివేసామా వెళ్ళిపోయామా బస్ అంత అయిపోయింది కదండి. ఇప్పుడు మళ్ళీ చదవండి, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో అధ్యాయం నుండి ఆ మాట చదవండి.
నలభై ఐదు.
ఇంచుమించు
ఇంచుమించు మూడు గంటలప్పుడు
ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబాక్తా అని బిగ్గరగా కేక వేసెను.
యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను చెయ్యి ఎందుకు విడిచితివని అర్థము. అయితే యేసుప్రభు గారు ఆ సిలువలో పలికిన మాటలకి అక్కడ ఉన్న ప్రజలు ఏమనుకున్నారండి అంటే, యేసుక్రీస్తు వారు ఏలియాని పిలుస్తున్నాడు, ఏలియా గారు వచ్చి ఇప్పుడు యేసుక్రీస్తు వారిని రక్షిస్తాడేమో అలాగే అర్థమైంది అప్పుడున్న ప్రజలకి. కానీ ఇది కూడా ప్రవచనాత్మకమే. ఆల్రెడీ కీర్తన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం నుంచి చూడండి ఒకసారి. కీర్తన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం మొదటి నుంచి.
నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి,
నా దేవా నా దేవా ఎలా నన్ను విడనాడితివి.
నన్ను రక్షింప.
చూసారండి, అక్కడ ఆల్రెడీ కీర్తన గ్రంథంలో ప్రవచనం ఉంది. అక్కడున్న ప్రవచనం ఇక్కడ యేసుక్రీస్తు వారి సిలువలో పలికిన మాటతో నెరవేరింది కదండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చదవండి.
ఇంచుమించు
యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను.
మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను చెయ్యి ఎందుకు విడిచితాను అర్థం. ఇది క్వశ్చన్ అండి, ఆన్సర్ అండి. దేవుడు అడుగుతున్నాడు తండ్రిని, ప్రభువా తండ్రి ఎందుకు నా చెయ్యి విడిచుచున్నావు అని అడుగుతున్నాడు. అప్పుడు తండ్రికి ఎలా ఉంటుందండి? ఇప్పుడు మన బిడ్డ ఏదైనా సిచ్యువేషన్లో ఈ సందర్భం ఎక్కడ జరుగుతుందో తెలుసండి? ఏ సారీ ఇసాక్ గారి విషయంలో ఇసాక్ గారి విషయంలో అబ్రహాం గారు ఇసాక్ గారిని బలి ఇవ్వడానికి తీసుకెళ్తాడు. అప్పుడు ఇసాక్ అడుగుతాడు, తండ్రి గొర్రెపిల్ల ఎక్కడ ఉన్నదని. అప్పుడు ఆయన ఏమంటాడు? యెహోవా చూచుకొనును అంటాడు కదా. అప్పుడు అబ్రహాం గారు ఎంత బాధ అనిపించి ఉంటారండి. అదే సిచ్యువేషను ఇక్కడ యేసుక్రీస్తు వారు అదే ఉరియా కొండ మీద అప్పుడు జరిగిన సిచ్యువేషన్ అదే కొండ మీద యేసుక్రీస్తు వారికి జరిగింది. అప్పుడు అడిగినప్పుడు తండ్రి ఎంత బాధపడతాడండి, నా కుమారుడు నన్ను ఇలా అడుగుతున్నాడు. అప్పుడు సమాధానం ఏం చెప్పాలి? అయితే ఈ మాటకు దేవుడు ఒక ఆన్సర్ ఇచ్చాడండి. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం. యోహాను సువార్త,
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను,
దేవుడు లోకమును ఎంతో ప్రేమించును, కాగా
ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు
తాను అద్వితీయ కుమారుడు పుట్టిన వానియందు
విశ్వాసముంచు ప్రతివాడును నశింపక
విశ్వాసముంచువాడు ప్రతివాడును నశింపక
నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయన తన
నిత్య జీవం పొందినట్లు తన కుమారుని చెయ్య విడిచాడు. అండ్ చూసారండి, మన కోసం మన పాపం నిమిత్తం తండ్రి తన కుమారుడు, అంటే ఆయనకి ఎంతో ఇష్టమైన కుమారుని మన కోసం తన చెయ్యి విడిచి బలిగా అర్పించాడు మన పాపముల నిమిత్తం. చూసారండి, ఆయన కుమారుడు నీతిమంతుడు, పరలోకానికి ఎలాగా వారసుడు.
తప్పులేదు. అయితే మనల్ని యేసుక్రీస్తు వారి కంటే ఎక్కువ ప్రేమించాడు. చూసారా, ఆయనకంటే మన మీద ప్రేమ ఎక్కువ ఉంది కాబట్టి మన పాపముల నిమిత్తం ఆయనని బలిగా అర్పించడం జరిగింది. చూసారండి, అంతలాగా యేసు ప్రభు వారు మనల్ని ప్రేమించారు. కానీ ఈనాటి సమాజానికి అసలు దేవుని పట్ల కానీ దేవుడు ఎందుకు అలా అన్నాడు అని ఆలోచించే శక్తి లేదు. చదువుతాం, వెళ్ళిపోతాం, అంతవరకే. చూసారా, అది ఆలోచించి ఉంటే ఈనాటి క్రైస్తవ సమాజం ఇలా ఉండదు. ఇంకో అధ్యాయం చదువుకుని ముగించుకుందాం. రోమా పత్రిక ముప్పై రెండో ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనం.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు, మళ్ళీ చదవండి,
వెనుక తీయక తన సొంత కుమారుని అనుగ్రహించుటకు
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు
వెనుక తీయక.
వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపుడు? చూసండి, తన అద్వితీయ కుమారుని మన కొరకు బలియాగంగా అర్పించాడు. ఈ మాటలోని అర్థం మనం అర్థం చేసుకున్నాం అనుకోండి, దేవుని విడిచిపెట్టు. తన అద్వితీయ కుమారుణ్ణి మన కోసం బలిగా అర్పించి మన పాపముల నిమిత్తం ఆయన అర్పించడం జరిగింది. కాబట్టి ఈ విన్న మాటను ప్రతి ఒక్కరు కూడా హృదయంలో ఉంచుకుని ఆ మాటలను పరమార్థం తెలుసుకుని మనం బ్రతకగలిగితే మనకు క్రైస్తవ్యానికి ఒక అర్థం ఉంటుందని ఈ మాటలు నా ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
చక్కగా నాలుగో మాటను చక్కగా వివరించినటువంటి.